ఈరోజు శ్రావణ శుక్రవారం మూడో వారం కదండి, పులిహోర చేస్తున్నాను నేను. శనగపప్పు బియ్యం బాస్మతి రైస్ అండి. శనగపప్పు బియ్యం నానబెట్టేసి ఉంచాను ఒక గంట ముందు. ఇప్పుడు ఈ రైస్ వండేసుకుందాము. స్టవ్ వెలిగించేద్దాము. పదునుగా వార్చాలండి రైస్ని. స్టవ్ వెలిగించానండి, పదునుగా వార్చుకోవాలి రైస్ని. అలాగే పరమాన్నం కూడా వండుతున్నాను కానీ వీడియోలు తీయట్లేదు. పులిహోర రైస్ ఉడికిపోయిందండి, వార్చేద్దాము దీన్ని. పప్పుని శనగపప్పు రైసుని అన్నం వండేసాను. పదునుగా వార్చాలి, వార్చేసుకుందాము. వార్చేసానండి రైస్ ఇలా పదునుగాని. కాసేపు పొయ్యి మీద పెట్టాను, అంటే ఏమన్నా తడి ఉంటే పోతుందని. అన్నం కట్టేసానండి. ఇప్పుడు కరివేపాకు పెట్టుకుందాం ఇందులోని. అలాగే పసుపు. ఆవు పెట్టకూడదండి, దబ్బకాయ పులిహోర కదా, ఆవు పెట్టకూడదు. కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టేద్దాము.
కాసేపు మూత పెట్టేసి వదిలేయాలి. అలాగా పోపులండి దబ్బకాయ పులిహోరకి ఆవాలు, ప మినప్పప్పు, జీలకర్ర, పచ్చెనపప్పు, అల్లం, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు అండి. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. పొయ్యి మీద చిన్న బాండి పెట్టాను, ఆయిల్ వేసుకుందామండి. స్టవ్ వెలిగించేద్దాము. స్టవ్ వెలిగించాను, ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడవ్వింది. ఇప్పుడు పోపులు వేసుకుందాము. కొంచెం వేగాలండి ఇవి. పోపులు వేగుతున్నాయి కదండి. అసలు ఫస్ట్ వేయాలి అల్లం ముక్కలు, మర్చిపోయాను నేను. కరివేపాకు, పచ్చిమిర్చి అండి, ఎండుమిర్చి, ఇవన్నీ బాగా వేగిపోవాలి. పోపులు వేగుతున్నాయి. పోపులు వేగిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. కస్తూరి అండి ఇది. ఇంగువ అండి, అదే ఇంగువని కస్తూరి అని కూడా అంటారు. ఇంగువ వేసాను. ఇప్పుడు పోపులు చల్లారిపోవాలి మనం పులిహోర కలుపుకోవాలంటేనే. దబ్బకాయలండి రెండు కోసి రసం తీసి పెట్టాను నేను. రైస్ వండేసాను కదండి దబ్బకాయ పులిహోరకి అమ్మవారి నైవేద్యం. దబ్బకాయ రసం తీసి పెట్టానండి. అంటే రైస్లో ఉప్పు వేయలేదు నేను, ఇందులో వేసుకుందాం ఉప్పు సరిపడా. ఉప్పు కరగాలి. ఉప్పు కరిగే లోపలండి పోపులు వేపుకున్నాం కదా మనం, ఆ పోపులు వేసేసుకుందాము.
వడగట్టేసానండి, గింజలేమీ లేకుండా ఈ దబ్బకాయ రసాన్ని. ఇది కూడా వేసేసుకుందాం. ఇందులో సరిపడా వేద్దామండి, కొంచెం వేసి చూద్దాం ముందు. ఎక్కువైపోతే మళ్ళీ భారీ పులుపు అయిపోద్ది. ఇప్పుడు దీన్ని కలిపేసుకుందాము. అయిపోయిందండి అమ్మవారి పులిహోర నైవేద్యం.